నేను వచ్చేసి 99లో నాకు ముందుగా ఓటు వచ్చింది. 99లో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి ఓటేశాను. 2004లో మాదాల జానకిరామ్ ఆయనకి సపోర్ట్ చేయడం జరిగింది. అప్పుడు నేను టీటీసీ కోచింగ్ సెంటర్ పెట్టున్నాను. చాలామంది పిల్లల్ని కూడా తీసుకెళ్ళి ఓట్లు అయిపోయడం జరిగింది. 2009లో నేను పిహెచ్డి చేస్తూ కొంచెం ప్యాసివ్గా ఉన్నాను. 2014లో బాగా గట్టిగా ట్రై చేశాం. మీ అందరికీ తెలుసో తెలియదో, ఆ ప్రయత్నంలో నాకు లైవ్లీహుడ్, నా లైఫ్కు సంబంధించినటువంటి ఉద్యోగాన్ని కూడా వదులుకున్నా. ఇక్కడ ఉన్న చాలామందికి తెలియదు. నేను వేరే కాలేజీలో పనిచేస్తూ ఉంటే వార్డులో తెలుగుదేశం పార్టీకి పనిచేశానని చెప్పేసి నాకు మెమో ఇచ్చారు. 3 months time ఇచ్చారు. 3 months time ఇస్తే నేను వన్ డేలోనే రెసిగ్నేషన్ ఇచ్చాను. ఆ తర్వాత 2019లో విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆయనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రతి ఇంటికి వెళ్ళి క్యాంపెయినింగ్ చేసి పాంప్లెట్లు ఇచ్చి చేశాం. కట్ చేస్తే 2019లో అధికారం కోల్పోయింది. మేము అధికారంలో ఉన్నప్పుడు 14, 19లో కూడా అధికారంలో ఉంది. ఏ రోజు పార్టీ నుంచి చిన్న పని కూడా మేము చేయించుకోలేదు. చిన్న అసలు దేనికి పోలేదు మేము పార్టీ ఆఫీసుకు కూడా. 2014 నుంచి 19 దాకా అధికారంలో ఉన్నప్పుడు కూడా పనిచేసామంతే. కమిటీ వేసేటప్పుడు కూడా నాకు ఫోన్ చేస్తే మీరు వేసుకోండి అండి, మీకు నేను సపోర్ట్గా ఉంటానని చెప్పాను. అలాగే 2019లో క్యాంపెయినింగ్ చేసాం, ఫెయిల్ అయిపోయాం, ఓడిపోయాం. మీకు తెలిసే ఉంటుంది. కట్ చేస్తే 2019 నుంచి 2024 దాకా బయటికి వచ్చిన వాళ్ళు లేరు. అన్నకి తెలుసు, అందరికీ తెలుసు. మేమంతా ఒక 10 మంది విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, ఆ సారు ఉన్నారు. ఆయనతోటి విశాఖపట్నం ఉక్కు మీద పెద్ద ధర్నా చేశాం కావల్లో, అనేక కార్యక్రమాలు చేశాం. ఆ తర్వాత సుబ్బానాయుడు అన్నకి ఇచ్చారు, ఇన్ఛార్జి ఇచ్చారు. సుబ్బానాయుడు అన్నకి ఇన్ఛార్జి ఇస్తే మేము మొత్తం 10 మంది అనుకోని, నేను, హరీషు, నలుబోతు సీను, మేమంతా అనుకుని ఆయనకి సపోర్ట్గా ఆయన ఎక్కడికి పోతే అక్కడికి మేము వెళ్ళాం, మేము సపోర్ట్ చేసాం, ఫైట్ చేసాం. ఎవరు వార్డులో టేకప్ చేయడానికి రాలేదు. నేను ముందుండి చేశా, అది అందరికీ తెలుసు, అన్నకు తెలుసు, బాబురావుకు తెలుసు. ఇవన్నీ నేను చెప్పున్నా, ఆల్రెడీ ఇంతకుముందు చెప్పున్నాను. ఎందుకు తీసుకున్నాను, అడాప్ట్ చేసుకున్నాను. నేను ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను, డాక్టరేట్ చదువుకొని ఉన్నాను. అయినా కూడా స్థాయి తగ్గించుకొని యూనిట్ ఇన్ఛార్జి అని పెట్టినా కూడా నేను వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి 6-7 సార్లు పాంప్లెట్లు ఇచ్చి నా డబ్బులు ఖర్చు పెట్టుకొని గౌరవ సభ పెట్టి ఇంకొక సభ పెట్టి అన్నీ చేశాం. ఒకటి కాదు, ఒక పని కాదు చేసింది. ఇంత చేస్తే కట్ చేస్తే మన సార్ వచ్చారు, సార్కి టికెట్ ఇచ్చారు. మాకు సంతోషమే. ఎవ్వరు పార్టీకి టికెట్ ఇచ్చినా ఆయన family, Telugu Desam party is a family, family head, family member అని సార్ కూడా బాగా క్లియర్గా తెలుసు అనమాట. ప్రతి ఇంటికి వెళ్ళి సార్తో క్యాంపెయినింగ్ చేసాం ఆయనతో. ఎందుకంటే ఆయన కూడా ఒకప్పుడు ఆయన కూడా ఒకప్పుడు లెక్చరర్గా పనిచేశాడు. నాకు ఇన్స్పిరేషన్ ఆయన. అంటే ఒక లెక్చరర్గా దాదాపు ఒక 4-5 వేల రూపాయల జీతంతో బిగినైనటువంటి కెరీరు ఒక పీక్కి వెళ్ళి దాదాపు ఒక 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాసేవ చేయడానికి వచ్చాడంటే I got inspiration from him. I got inspiration. నేను క్యాంపైనింగ్లో చెప్పాను, 30,000 ఓట్లు పైగా గెలుస్తున్నాడని నేను చెప్పాను. నా దగ్గర వీడియో ఉంది, కావాలని నేను పెడతాను, గ్రూప్లో పెడతాను. 30,000 పైచులుగా గెలుస్తున్నారని చెప్పాను నేను. ఆ విధంగా మేము క్యాంపైనింగ్ చేసాం. అలాంటి ఎమ్మెల్యేగా రావడం మనకు అదృష్టమే. కానీ దురదృష్టం ఏంటంటే మనకి కావల్లో ఒక ఇన్ఛార్జిగా పనిచేసిన వ్యక్తి మాలేపాటి సుబ్బానాయుడు అంటే నాకు అన్న. దాదాపు ప్రతి యాక్టివిటీలో నేను పార్టిసిపేట్ చేశాను, ఎవ్రీ యాక్టివిటీలో నేను పార్టిసిపేట్ చేశాను. ఒకటి కాదు, బాదురే బాదురే కానీ ఇదేం కర్మ కానీ. ఆ నుంచి ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది. ఎమ్మెల్సీ ఎలక్షన్లో వార్డులో ఎవరు ఒక పాంప్లెట్, ఒక అప్లికేషన్ తెచ్చివ్వలేదు. ఒక్క అప్లికేషన్ తెచ్చివ్వలేదు. అప్లికేషన్స్ అన్నీ కలెక్ట్ చేసాం, విన్ చేసుకున్నాం, మెజారిటీ వచ్చింది. ఇలా చేసాం. ఎమ్మెల్యే గారికి మనం సపోర్ట్ అని చెప్పలేదు, ఎందుకంటే he is our head. Venkata Krishna Reddy sir మన కుటుంబ పెద్ద, కుటుంబంలోనే నలుగురు ఉండే కుటుంబంలోనే అనేక సమస్యలు వస్తాయి, సాల్వ్ అవుతాయి. కాలం జరుగుతూ ఉంటే సాల్వ్ అయిపోతూ ఉంటాయి. ఆయన మనకు పెద్ద, ఆయన మనం సపోర్ట్ ఉన్నామని చెప్పుకోవాల్సిన అవసరం కూడా నాకు తెలిసి అయితే లేదు. We are with him, we stand by him. ఆయనతోటే మనం ఉంటాం. కాదని ఎట్లా చెప్తాం? తెలుగుదేశం పార్టీయే కదా, ఫ్యామిలీ హెడ్డే కదా. కానీ ఈ అంత జరుగుతున్నప్పుడు మా వార్డులో జరిగిన విషయాలు 2-3 చెప్పాను, అన్నకు చెప్పాను నేను, 2-3 క్లియర్గా చెప్పాను, సార్కి కూడా చెప్పాను. సార్ ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది. వాలంటీర్గా పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, స్వచ్ఛందంగా నాతో తిరిగారు. ఇంజనీరింగ్ కాలేజీలో పనిచేసే ప్రొఫెసర్స్ నాతో తిరిగారు. వాళ్ళ మనీ కూడా నేను వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ పెత్తనం చేయించి వాళ్ళకి ఏం కావాలని చేయించాను నేను. అవన్నీ కూడా నోటీస్కి తీసుకెళ్ళి, అన్న నోటీస్ తీసుకెళ్ళి, మరి ఎందుకు లేట్ అయిందో నాకు తెలియదు. అక్కడ కట్ చేస్తే మేమే బ్యాక్ అయిపోయాం, మేము వాళ్ళతో ఫైట్ చేయలేకపోతున్నాం.
సరే, ఇంటర్నల్ ఇష్యూ.
నేను చెప్తున్నాను, ఫైట్ చేయలేకపోతున్నాం. మేము అడాప్ట్ చేసుకొని ఒక యూనిట్ ఇన్ఛార్జిగా ఉండి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ని మొబిలైజ్ చేసేసి ఏ విధంగా చేయాలని మొత్తం ప్లాన్ చేసుకొని అంతా చేసి, ఇంకా మాకు ఫ్యూచర్లో ఎయిమ్స్ ఉన్నాయని మేము చేసుకుంటే తెలియదు ఎవరెవరు పని. నేను చెప్తా ఇక్కడ ఎవరెవరు ఉన్నారు, 5 సంవత్సరాలు ఎవరెవరు పార్టీకి పనిచేశారు నేను చెప్తానండి. నాకు తెలుసు ఎవరెవరు పనిచేసింది. నేనున్నాను, అందరు చేశారు. మీ మీ వెర్షన్లో మీరు చేస్తుంటారు, మీ ప్రయత్నంలో ఎక్కువ సపోర్ట్గా ఉన్నారు కదా, చేసాము, ఆ విధంగా ముందుకు చేసాము. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యే గారికి మన సపోర్టు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటుంది, అవుట్ రైట్గా ఉంటుంది. ఆయనతోటే మనం ఉంటాం. ఆయన ఎందుకంటే చాలా చాలా మంచి వ్యక్తి. ఇంకోటి ఏంటంటే నేను సార్ని అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాను, నాకు చాలా చక్కగా మాట్లాడతాడు. నేను సార్ తోటి టిఫిన్ తినున్నా, 2-3 సార్లు తినున్నాను. నేను ఎప్పుడు పోయినా కూర్చోబెట్టి వెంకటేశ్వర్ల వద్ద ఎంతమంది ఉన్నా నన్ను పిలుస్తాడు. నాకు అది దానికంటే గౌరవం నాకు బల్లేదు.
నాకు ఎప్పుడు ఏం జరగదు, నాకు ఎప్పుడు ఈ పని జరగలేదని ఇంకోటి జరగలేదు, నేను ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు. నేను నాకున్న ఒకే ఒక ప్రాబ్లం, ఆ ప్రాబ్లం అన్నకి చెప్పేశా, 2 సార్లు చెప్పా. ఇలా జరుగుతుందన్నా, ఇలా జరుగుతుందన్నా, వీళ్ళెవరు నా కంటికి కనిపించలేదు, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ చేస్తున్నారు, ఏంటి, నేను ఎలా ముందుకెళ్ళాలి?